హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం ఆసమ్ ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
సో చాలా రోజులు అయిపోయిందండి శ్రీకృష్ణ శారీస్ నుంచి వీడియో చేసి అయితే. ఎలా ఉన్నారు సార్, బాగున్నారా?
బాగున్నానమ్మా.
ఓకే, ఏంటి ఈరోజు స్పెషల్ ఏంటి సార్?
ఫస్ట్ హాఫ్లో ఏంటంటే ముందు బిజినెస్ కావాల్సింది మనకి. ఇప్పుడు వాతావరణం బాగట్లేదు కాబట్టి అందరూ ఏ నీళ్ళు తాగండి మంచిది, అది చాలా మంచిది.
కాచి చల్లార్చుకున్నవి తాగడం బెటర్.
మెయిన్ పాయింట్ అది గుర్తుంచుకోండి.
ఓకే,
నేను అలా చెప్తుంటే మా వెనకాల నుంచి వస్తుంది.
మీరు చేయరానా?
నేను చేస్తా కంపల్సరీ, మార్నింగ్ మొదలు పెట్టే, ఎందుకంటే హెల్త్ విషయాలు చాలా వస్తున్నాయి కాబట్టి.
ఓకే, అవునవును,
ఇప్పుడు సమ్మర్ ఎండాకాలం వచ్చింది, క్లైమేట్ చేంజ్ అవుతుంది కాబట్టి ముందు వేడి నీళ్ళు తాగండి, ఓకేనా?
క్లైమేట్ చేంజ్ అవుతుంది. అవును. Okay ఓకే, సో ఫస్ట్ వీడియో అండి.
ఈ వీడియో కలుపుతాం.
సో ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటి సార్?
ఇది ముద్ద సిల్క్ అంటారు దీన్ని.
ముగ్దా సిల్క్.
అంటే కొంతమంది దీన్ని టర్కీ అంటారు.
ఓకే
టర్కీ కొనేవాళ్ళంటే ఎవరు లేరు. ఈ ముద్ద వచ్చే హెవీ క్వాలిటీ వస్తుంది.
ఓకే,
టర్కీ అంటేనేమో గుచ్చుకుంటుంది ఒళ్ళు, ఇది గుచ్చుకోదు.
గుచ్చుకుంటుంది.
ముద్దా క్రేపు.
ఓకే, ముగ్దా మెత్తగా సాఫ్ట్ ఉంటుంది.
ఇది జాయింట్ ఎక్కడొస్తుందో తెలీదు, పక్కా చీర జాకెట్.
ఓకే ఓకే
ఐదున్నర నుంచి ఆరు మీటర్లు వస్తుంది. మీరు ఐదున్నర అనుకోండి.
okay
ఇదిగోండి, ఇది ఒక ముక్క,
ఓకే
ఇది ఒక ముక్క, ఈ blouse
okay. Sari and blouse అనేది పక్కా వస్తుందండి, బట్ కటింగ్ ఉంటుంది అనమాట. వన్ జాయింటేనా సార్?
ఆ వన్ జాయింట్.
వన్ జాయింట్ వస్తుందండి. అది ఎక్కడ వస్తుందో తెలీదా సార్?
అవును,
ఓకే, ఒక్కొక్కసారి మనకు కుర్చీలలోకి రావచ్చు, ఒక్కొక్కటి మనకు మిడిల్ వస్తుందండి.
బ్లౌజు
ఓకే, బ్లౌజ్ కంపల్సరీ ఉంటుందండి.
ఇది కుర్చీలోకి వచ్చింది, మళ్ళా
ఓకే, ఇది మనకు ఫిల్స్లోకి వెళ్ళిపోతుంది.
పల్లో కూడా వచ్చింది.
ఓకే, పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, శారీ.
కొన్నిటికి వస్తాయి పల్లోలు.
ఓకే, నైస్ అండి. సో ఫ్యాబ్రిక్ అయితే మనకు ముగ్దా సిల్క్ ఉంటుందండి. చాలా మంది టర్కీ.
ఇదే బాచర్ కొనాలంటే వన్ థౌజండ్ అబోవ్ ఉంది.
సార్ ఓకే,
అది కొనుక్కొని మనం ఉపయోగం ఉంది.
అవునా,
ఇలాంటి కొనుక్కుంటే వెయ్యికి దగ్గర దగ్గర చాలా వస్తాయి చీరలు.
ఆహా,
వారానికి ఒకటి కట్టుకున్నా మనకి ఇబ్బంది ఉండదు.
అవునవును, ఒకే అమౌంట్లో మనకు saris.
ఐరన్ చేయాల్సిన అవసరం లేదు, అసలు ఏం లేదు, మెయింటెనెన్స్ అవసరం లేదు.
Okay ఓకే
washing మిషన్లో కూడా వేసుకోవచ్చు. అసలు రీసేల్స్కి చాలా ఉపయోగం ఇది అమ్ముకున్న వాళ్ళకి.
ఓకే
హోల్సేల్ బండిలు కొన్న వాళ్ళకి బండిలకి ఇరవై వస్తాయి, ముప్పై వస్తాయి. బండిలు బండిలు కొంటానంటే నూట పదికి ఇస్తా.
ఓకే
లేదు నాకు సింగిల్ కావాలంటే నూట ముప్పై ఐదు రూపాయలు.
ఓకే. సింగిల్ శారీ కావాలంటే వన్ థర్టీ ఫైవ్ రూపీస్ ఉంటుందండి. లేదు మాకు బండిల్ వైజ్ కావాలి అనుకున్నట్లయితే వన్ టెన్ రూపీస్ మాత్రమే ఉంటుందన్నమాట. సో కాన్సెప్ట్ అర్థమైంది కదా మీకు. శారీ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, పక్కా మీటర్ మనకు వచ్చేసరికి sari and blouse correct measurement ఉంటుందండి. వన్ జాయింట్ వస్తుంది అనమాట. ఆ వన్ జాయింట్ అనేది ఫిల్స్ లోకి వెళ్ళొచ్చు, లేదు అంటే కొంచెం మీకు అడ్జస్టింగ్ అనేది ఒక్కొక్కసారి పళ్ళులోకి రావచ్చు, అలా కూడా ఉంటుందండి. సో కస్టమైజేషన్ పర్పస్కి అయితే మాత్రం హ్యాపీగా తీసేసుకోవచ్చు, ఇంకా శారీ పర్పస్కి కూడా. సో దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ అన్ని కూడా కుచ్చులలోకే వస్తాయండి చాలా వరకు కటింగ్ అనేది. ఇది చూడండి.
ఇన్ని చీరలు దాని జాకెట్ రావచ్చు, ఆ మిస్ అవుతుంది.
కొన్ని.
ఓకే
అది మిస్ అవడం మన ప్రాబ్లం కాదు, కస్టమర్లు వచ్చి తప్ప తప్పని ఓపెన్ చేస్తున్నారు ముక్కలు ఇలాగా. అవి ఓపెన్ చేయంగా అంటే వాళ్ళు పడేసి వెళ్ళిపోతున్నారు, వేరే కొంటున్నారు.
ఓకే
ఆ ముక్క ఎలా ఉంటే మాకు ఎత్తుకోలేకపోతున్నాం.
బ్లౌజ్ మిస్ అయిపోతుంది.
అవును,
సో అలా కానీ లేకపోతే నైంటీ నైన్ పర్సెంట్ మనకు ప్రతి శారీకి కూడా బ్లౌజ్ అనేది వస్తుందండి. అసలు ఫ్యాబ్రిక్ చూస్తున్నారు కదా, ఎంత ఫాలీ మెటీరియల్ అండి, చాలా చాలా బాగుంది. వన్ జాయింట్ అన్నారు కాబట్టి ఆ కాస్ట్ మనకు, లేకపోతే ఫుల్ శారీ తీసుకోవాలనుకుంటే థౌసండ్ ఎబో ఉంటుందండి ఈ శారీ వచ్చేసరికి.
అందులో విషయాలు కూడా వచ్చింది,
ఓకే, విశాల్ బ్రాండెడ్ కూడా ఉన్నాయండి.
ఎక్కువ రాలేదమ్మా.
ఓకే, సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకు మంచి ప్యూర్ క్వాలిటీ అనేది ఉంటుంది అండ్ లైట్ వెయిట్ గా ఉంటుంది శారీస్ వచ్చేసరికి. That price కూడా మీకు చాలా చాలా హోల్సేల్ ప్రైజెస్ లో అయితే ఉంటాయండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. వన్ బై వన్ శారీస్ అన్నిటిని కూడా చూపిస్తున్నాము. నచ్చిన శారీ ఏదైతే ఉందో చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, బార్ చీర వచ్చింది.
ఇదైతే బార్ చీర వచ్చిందమ్మా. ఇది ఈ ఐటమ్
ఓకే, ఇది ఇదొక్కటి మనకు శారీ అంతా వస్తుందండి.
బార్
ఓకే, అదైనా మీకు సేమ్ కాస్టే. సారు దాన్ని డివైడ్ చేసి సేల్ కూడా చేయరండి, సేమ్ కాస్ట్కి అయితే ఇచ్చేస్తారు. అండ్ మరొక beautiful colour.
నాలుగు వందల చీర ఉన్నాయండి, వన్ డే offer అది.
Okay okay four hundred and saris మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కస్టమైజేషన్ పర్పస్కి అయితే మాత్రం హ్యాపీగా తీసేసుకోవచ్చండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్ నంబర్ మీకు ఒక నంబర్ ద్వారా కాంటాక్ట్ చేస్తే అదే నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, పేమెంట్ అదే నెంబర్కి చేయాల్సి ఉంటుంది. అండ్ ఇంకా రీసెల్లర్స్ ఎవరైనా ఉండి బల్క్ ఐటమ్ కావాలి అనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సూపర్ ఐటమ్ అయితే ఉంటుందండి. సో మీకైతే ఓపిక్గా వన్ బై వన్ శారీ అంతా కూడా చూపిస్తూనే ఉంటాం అనమాట. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీస్ ఏదైతే ఉందో చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాం. ఓకే, అండ్ మరొక super colour combination. And next beautiful colour అండి,
చూడండి క్లాస్ కూడా ఉంది.
చాలా బాగుందండి. అసలు డిజైన్స్ అయితే ప్రతిదీ కూడా అద్దరిపోయింది అసలు. శారీ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. జస్ట్ మీకు మొత్తం బండిల్ వైజ్ తీసుకుంటే వన్ టెన్ రూపీస్ ఉంటుంది రీసేల్ పర్పస్ వాళ్ళకి. లేదు మాకు సింగిల్ చాలండి అనుకున్నట్లయితే జస్ట్ మీకు వన్ థర్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే ఫుల్ ఫాలీ మెటీరియల్ అండి. Nice blouse.
blouse ముక్క
ఓకే, ఎక్సలెంట్ అండి. క్వాలిటీ అయితే మాత్రం the best quality ఉంటుంది.
క్వాలిటీ చూడమ్మ ఎలా ఉందో.
చాలా చాలా బాగుందండి అసలు. ప్రతి శారీ కూడా హైలైట్. అసలు ఆ ఫాలీ మెటీరియల్ అర్థమవుతుంది కదా, ఆ మూమెంటే మీకు అర్థమైపోవాలండి. మంచి క్వాలిటీలో ఉన్నటువంటి శారీస్, ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ కాస్ట్ అండి. లేట్గా వచ్చినా లేటెస్ట్గా వచ్చాం అన్నట్లండి. ఇన్ని రోజులు గ్యాప్ వచ్చిన వీడియోకి, బట్ శ్రీకృష్ణ శారీస్ నుంచి అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అనమాట. ఎంత బాగున్నాయో శారీస్ అయితే మాత్రం కస్టమైజేషన్కి అయితే మాత్రం హ్యాపీగా తీసేసుకోవచ్చండి. మరొక beautiful sari. Okay, next beautiful sari
ఇవి నాలుగు వందలు ఐదు వందలు అయిపోతే ఈ ఐటమ్ నా దగ్గర రాదు, ఇంకా అనుకోకుండా వచ్చింది ఐటమ్.
రాదు. ఓకే, లిమిటెడ్ స్టాక్ అండి. నాలుగు వందలు ఐదు వందలు చీరలు ఉన్నా లిమిటెడ్ అనే చెప్తాం, ఎందుకంటే మీ అందరికీ కూడా తెలుసు శ్రీకృష్ణ శారీస్ నుంచి ఎప్పుడు వీడియో చేసినా హాట్ కేకుల్లాగా అలా వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. మరొక పేస్టల్ కలర్ అండి, బ్యూటిఫుల్ కలర్. ఆ షైనింగ్ చూడండి అసలు ఎంత బాగుందో అసలు శారీ అయితే మాత్రం నైస్ అండి. ప్రతి శారీ హైలైటేనండి, ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్, మిస్ చేసుకోవద్దు అసలు. మరొక beautiful colour and next beautiful sari అండి, మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. సో ప్రతి శారీ హైలైట్ గా ఉందండి, చూడొచ్చు. మరొక beautiful colour and next beautiful colour. Okay okay
ఒక పది చీరలు కావాలన్నా వీడియో కాల్ చేసుకోవచ్చు. మన clean shot చేసాక లేట్ అయిపోతుంది, అవతల కస్టమర్ వెయిటింగ్లో ఉంటున్నారు, వాట్సాప్ మిస్ అవుతుంది.
okay
అందుకని మొన్నటి ప్లాన్ చేసాం.
okay ఓకే టెన్ శారీస్ కావాలంటే మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
ఎందుకంటే పది చీర కూడా వీడియో కాల్ ఉంది, ఫాస్ట్ పని అయిపోయింది కదా. ఇప్పుడు యాక్చువల్గా ఇది ఒకళ్ళు క్లీన్ షాట్ చేస్తారు, ఇంకోళ్ళు చేస్తారు, ఇంకోళ్ళు చేస్తారు, ఒకళ్ళు వెళ్ళిపోతుంది, ఇద్దరు మైనస్ అవుతుంది.
అవునవును, త్వర త్వరగా. అవును అవును అవును,
అదే మీకు వీడియో కాల్ పెట్టామనుకోండి, ఈ నచ్చపోతే అది కొంటారు, ఈ నచ్చపోతే ఇది కొంటారు.
ఈ అవైలబిలిటీ ఉన్నవన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి.
మరి అది
ఎస్, కరెక్ట్ కదా. సో అది బెటర్ అండి, హ్యాపీగా మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు పర్టికులర్ సింగిల్ కావాలి, నాకు తెలిసి ఈ ఐటెంలో సింగిల్ ఎవరు అడుగురు అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ కాస్ట్కి ఎక్కడ మీకు పాసిబుల్ కాదు. డైలీ వేర్కైనా యూస్ చేసుకోవచ్చు అండి, మనం ఇంట్లో డైలీ వేర్ పర్పస్కి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా సమ్మర్ ఉంది కాబట్టి ఇది మనకు సాఫ్ట్ ఉందండి, ఇరిటేటింగ్గా కూడా ఏం అనిపించదు మనకు, చాలా సాఫ్ట్గా. ఇది మనకు ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
మంగళసూత్రం
ఇది చూడండి అసలు ఎంత స్మూత్ ఉందో అండి శారీ, ప్రతిదీ కూడా మంచి హైలైట్ క్వాలిటీ అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్, మరొక సూపర్ కలర్.
నచ్చిన చీర చెప్పి ఓపెన్ చేస్తాను కూడా.
ఓకే, ఆల్రెడీ మనం చాలా శారీస్ ఓపెన్ చేసాం సార్. సో ప్రతిదీ హైలైట్ ఉందండి అసలు. చూడండి ఎంత బాగుందో కదా అసలు, ఫాలీ మెటీరియల్ అండి, అసలు జారిపోతున్నాయి అనమాట శారీ. సార్ చెప్తూ ఉంటారు చూడండి, ఆ ఆవు నెయ్యి శారీస్ ఇలాంటివి చెప్తూ ఉంటారు కదా, ఎగ్జాక్ట్ వీటికి పెట్టొచ్చండి ఆ పేరు అనేది. సో బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ అండి. మరొక బ్యూటిఫుల్ కలర్.
మొత్తం ఇంగ్లీష్ చాట్ అమ్మ అంతా.
అవును, కలర్ చార్ట్ కూడా అంతా కూడా మనకు English pastel colours, rare colour combinations వచ్చాయండి. అండ్ మరొక beautiful colour, next beautiful sari, next super colour combination and మరొక ఎక్సలెంట్ కలర్ అండి, నైస్ పెసర గ్రీన్ కాంబినేషన్ అండ్ మరొక పేస్టల్ కలర్. ప్రతిదీ కూడా హైలైట్గా ఉన్నటువంటి కలర్ కాంబినేషన్తో విత్ నైస్ క్వాలిటీతో ఉన్నటువంటి శారీస్ అండి. అండ్ ఇది కూడా మనకు సేమ్ కాస్ట్ వస్తుంది అనమాట. నచ్చిన శారీ ఏదైతే ఉందో చక్కగా టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఆఫ్లైన్ వచ్చిన వాళ్ళకి
ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది.
క్యాష్ కావాలి ముందు,
ముందు క్యాష్ కావాలి, లేదు మేము ఫోన్పే చేస్తాం అన్నారనుకోండి ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది.
చేయట్లేదు కానీ పాపం క్యాష్ చేస్తున్నారు.
క్యాష్ చేస్తున్నారా సార్? ఓకే,
ఇప్పుడు అందుకంటే ఆఫ్లైన్ వస్తారమ్మా, వాళ్ళు పచ్చి చీరగా ఉంటారు, పచ్చి డబ్బులు చీరగా తెచ్చుకుంటారు వాళ్ళు. ఇక్కడ రాగానే ఇరవై చీర ముప్పై నచ్చు నచ్చుతున్నాయి అన్న, నచ్చినాయి అన్న.
అవును నచ్చుతున్నాయి
మరి ఫోన్పే అంటే చేసేదే ఉంది.
అంతే, హాఫ్ హాఫ్ అట్లా ఇట్లా ఇవ్వచ్చు. నిజంగా అండి, నేను ఎందుకు ఫస్ట్ నుంచి శ్రీకృష్ణ శారీస్ నుంచి మనం ఎప్పుడు వీడియో చేసినా కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఐటమ్ అనేది మీరు ఇంకా అల్టిమేట్ గా ఉంటుంది కాబట్టి మనం ఇంకా యాడ్ చేసుకుంటూ వెళ్తాం అనమాట. అంత బాగుంటుంది. ప్రైస్ తక్కువ అండి. మీరు మార్కెట్ కాదు, ఈ వైష్ణవి మార్కెట్లోనే కాదు, ఎక్కడ వెతికినా కూడా ఈ కాస్ట్కి అయితే మీకు ఎక్కడ పాసిబుల్ కాదు. అండ్ మంచి క్వాలిటీలో ఉన్నటువంటి శారీస్ అనేది ఎప్పటికప్పుడు న్యూ ట్రెండింగ్ మోడల్స్ అనేది ఉంటూనే ఉంటాయి శ్రీకృష్ణ శారీస్ నుంచి, మిస్ చేసుకోవద్దు. అండ్ మరొక beautiful colour and next beautiful sari అండి, బ్లూ కలర్.
ఇంకా తీయాలని చాలా ఉన్నాయమ్మా ఇందులో.
సార్
వీడియోలు ఎంత అవుతుంది కాబట్టి ఇంకా రెండు మూడు ఉన్నాయి కాబట్టి వీడియోలు చెప్పాగా.
ఓకే
టెన్ ట్వంటీ శారీస్, టెన్ శారీస్, అది టెన్ శారీస్ అంటే హోల్సేల్ కాకుండా రిటైల్ తీసుకోవచ్చు. బల్క్ కాకుండా ట్వంటీ శారీస్ థర్టీ శారీ కానీ వీడియో కాల్ పెట్టుకోవచ్చు, నచ్చిన చీర తీసుకోవచ్చు.
okay okay
ఓకేనా? ఈ ఐటమ్ వచ్చింది నాలుగు వందల చీర ఐదు వందల చీర వచ్చింది, వన్ day offer ఇస్తున్నా.
okay ఓకే
మళ్ళా మళ్ళా చెప్తున్నా, కొంతమంది ఫోన్లో మాట్లాడుతూ వీడియో కాల్ పెట్టేసి ఇంకోళ్ళతో మాట్లాడుతున్నారు, నాకు డిస్టర్బ్ అవుతున్నది.
ఓకే
నేను ఏంటి మేడం ఏంది మేడం అన్నా, ఆహా లేదు, అవతలతో మాట్లాడుతున్నారు కానీ ఫోన్ పెడుతున్నారు.
response లేదు.
అలాంటి ఆరు క్యాన్సిల్ చేశాను నేను.
ఓకే
ఆరు క్యాన్సిల్ తర్వాత వాళ్ళు మళ్ళీ ఎమ్మటే ఫోన్ చేశారు. ఈలోపు ఈ సరుకు మొత్తం అయిపోయింది. నేను చేసేది ఏంటి, అదేం సార్ వీడియో కాల్ చేస్తున్నా అంటే కనీసం ఒక మీకు ఐదు నిమిషాలు మాట్లాడాను మీకు, మేడం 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 అంటున్నావు, ఏ వాళ్ళతో మాట్లాడుతున్నావు, నాకు ఉపయోగం ఉంది, నాకు ఉపయోగం లేదమ్మా.
అంతే కదా మరి. అంతే కదా మరి. స్టాక్ మీకు హాట్ కేక్ లాగా వెళ్ళిపోతూనే ఉంటాయండి. సో త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటేనే ఈ స్టాక్ మీకు అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. సో ఏంటంటే ప్రతి శారీ కూడా ఆల్మోస్ట్ చాలా వరకు శారీస్ అన్ని కూడా మనం చూపిస్తూనే ఉన్నాము కలర్స్ అనేది. సో ఇంకా వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకున్నారంటే హ్యాపీగా మీకు నచ్చిన శారీస్ని తీసుకోవచ్చు. టెన్ శారీస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఓపెన్ చేద్దామా?
చేద్దాం సార్. చూడండి ఎంత బాగుందో కలరు, ఆ షైన్ క్లాత్ కూడా రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేయొచ్చండి ఈ శారీ అయితే.
ఇదిగోండి,
వావ్, డిజైన్ చూస్తున్నారు కదా, అసలు ఫ్లవర్స్ అంతా కూడా ఎంత బాగుందో. మంచి ఫాలీ మెటీరియల్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఇది బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుంది. నాకు తెలిసి ఇది కుచ్చిళ్ళలోకే వచ్చింది, బయటకు వస్తుందా?
బయటకు వస్తుంది ఇది. ఉన్నది ఉన్నట్టు చెప్తే మంచిదమ్మా మనకి.
ఇది పెద్దది వచ్చింది సార్ ఒకటి.
అవును,
ఓకే, ఎక్సలెంట్ అండి, ఎంత బాగున్నాయో అసలు శారీస్ అయితే, ఫుల్ ఫాలీ మెటీరియల్ అండి. సో హ్యాపీగా షాప్ ని విజిట్ చేయండి, నచ్చిన శారీస్ తీసుకోండి. లిమిటెడ్ స్టాక్ అండి, జస్ట్ ఓన్లీ మనకు ఫోర్ హండ్రెడ్ శారీస్ మాత్రమే ప్రజెంట్ అవైలబుల్ గా ఉన్నాయి. త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదండి ఈ రోజు వీడియో. వన్ డే ఆఫరే ఉంటుంది, మరలా చెప్తున్నాను. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
షాప్ సండే కూడా ఉందమ్మా.
ఓకే, సండే, రేపు సండే అవైలబుల్ ఉంటుంది. ఓకే ఓకే నిజమేనండి.
మన సండే అంటే పండగ మనకి
అండ్ మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.
అయిపోయింది.